నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. ఫర్టిలైజర్ షాపులకు హెచ్చరిక. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్. పరకాల పట్టణంలోని ఫర్టిలైజర్ షాపులను అధికారులతో కలిసి తనిఖీ చేసిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రైవేట్ డీలర్స్, ప్రభుత్వ ఏజెన్సీల వద్ద ఉన్న నిల్వలు తనిఖీ చేయడం జరిగిందని, జిల్లా మొత్తంలో తనిఖీ నిర్వహిస్తూ రైతులకు సరిపడా పత్తి విత్తనాలు, మిరప విత్తనాలు గత సంవత్సరం లెక్కల ప్రకారం ఇప్పుడు సరిపోను ఉన్నాయని అన్నారు. ప్రతిరోజు సంబంధిత అధికారులతో రివ్యూ చేయడం జరుగుతుందని, ఎక్కడ ఏమైనా చిన్న సమస్య ఏర్పడ్డా వెంటనే స్పందించి ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా నుండి ఒక టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేశామని, అగ్రికల్చర్ అధికారులతో, పోలీస్ శాఖ, రెవెన్యూ అధికారులతో సమన్వయంతో కలిసి నకిలీ విత్తనాలు ఎక్కడా కూడా విక్రయాలు జరగకుండా చూడడం జరుగుతుందని అన్నారు. గత సంవత్సరం నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టడం జరిగిందని, ఈసారి కూడా అలాగే కేసులు పెట్టడం జరుగుతుందన్నారు.
N4 entry, primary entry ఒకటి, entry, N4 entry very important. Round by round ఎంట్రీ చేయాలి. చాలా 3, 4 డేస్ ఉన్నాయి టైం. ఏమైనా మీకు దీంట్లో బ్రీఫింగ్ అవ్వాలి, make them ready. I'm happy to do at least do as many times as you want, but your team has to best. The supervisor just కొడతారు అంతే. యాక్చువల్లీ మీ టీమ్ ఎవరున్నారు? మన తహసీల్దార్స్ అండ్ ఆర్ఐ, అదర్ ఆఫీసర్. ఈరోజు పర్కాల్ హెడ్ క్వార్టర్లో మేము అగ్రికల్చర్ ఆఫీషియల్స్ జేడీ గారు, ఏడీ గారు, ఏఓస్ అందరూ కూడా ఒక ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మేమందరూ ఈరోజు సీడ్ ప్రైవేట్ డీలర్స్, తర్వాత మన గవర్నమెంట్ ఏజెన్సీస్ దగ్గర కూడా స్టాక్ పొజిషన్ చూసాము, స్టాక్ రిజిస్టర్స్ చూసాము, రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ బై అగ్రికల్చర్ officials అవి అన్నీ కూడా రిజిస్టర్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు మ్యాటర్ ఆఫ్ ఇన్స్పెక్షన్ ఏమంటే సఫిషియంట్ సీడ్స్ ఉన్నాయా లేదా, అవి అన్నీ మొత్తం జిల్లా పొజిషన్లో కూడా రివ్యూ చేయడం జరిగింది. కాటన్ సీడ్స్, చిల్లీ సీడ్స్ అవి అన్నీ చూస్తే లాస్ట్ ఇయర్ కన్సంప్షన్ ప్యాటర్న్ ప్రకారం కూడా సఫిషియెంట్గా పొజిషన్ చేయడం జరిగింది. At the same time daily మాకు కమిషనర్ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి వీళ్ళు డైలీ కూడా రివ్యూ చేస్తున్నారు కలెక్టర్స్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్తో. ఎక్కడైనా ఒక చిన్న ఇష్యూ వస్తే కూడా మేము డెఫినెట్లీ రిపోర్ట్ చేసేసి అక్కడ నుంచి ఫ్రెష్ బ్యాచ్ కూడా తెప్పిస్తాము. That is point number one. Point number two, ఒక గ్రీన్ మన్యూర్ డాంచా గురించి కూడా కొంచెం అది కూడా నెక్స్ట్ 10 డేస్ వరకు పీరియడ్ ఉంటుంది కాబట్టి మేము కూడా ఇంకొక లాట్ రావడానికి ఇప్పుడు నెక్స్ట్ 2-3 డేస్ ఇంకొక లాట్ వస్తుంది అని జేడీ గారు తెలియజేశారు. సో ఇవి రెండు చూసేసి సఫిషియెంట్ ఉంటాయి. ఇంకా డిమాండ్ ఉంటే అవి అన్నీ కూడా మేము డెఫినెట్లీ తెప్పిస్తాము. We are all on alert. ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఫామ్ చేసాము అట్ జిల్లా లెవెల్. మెనీ టీమ్స్ ఇప్పుడు తిరుగుతున్నాయి, police department, agriculture department, seed certification agency, వీళ్ళందరూ మనం తిరిగి డెఫినెట్లీ నకిలీ విత్తనాల పైన స్ట్రిక్ట్ చర్యలు తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో అవి అన్ని అలౌ చేయలేం. And last year కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో బాగా కోఆర్డినేషన్ చేసేసి చాలా కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా సేమ్ స్ట్రిక్ట్ యాక్షన్ డెఫినెట్లీ మనం ఎన్షూర్ చేస్తాం.
Thank you.